ఓం శ్రీ ఆంజనేయాయ నమః. పితృదోషాన్ని జాతకచక్రంలో పరిశీలించి పితృదోషం ఉందంటే గనక దానికి చిన్నపాటి పరిహారం చేయించుకోవటం అన్నది మంచిది. పితృదోషాన్ని జాతక చక్రంలో తొమ్మిదో స్థానంలో రవి ఉన్నా, తొమ్మిదో స్థానంలో రవి శనులు కలయికతో ఉన్నా, పదో స్థానంలో రవి ఉన్నా, రవి రాహులు ఏ రాశిలోనైనా సరే కలిసి ఉంటే కనుక పితృదోషంగా పరిగణించాలి. ఈ పితృదోషం వల్ల పూర్వజన్మలో జాతకుడు తండ్రిని బాధ పెట్టినటువంటి సందర్భాలు ఉన్నటువంటి జరిగితే కనుక ఈ జన్మలో పితృదోషంగా మనకి జాతక చక్రంలో తెలియవస్తుంది. ఇలా తెలుసుకోవటం వల్ల ఈ జన్మలో చిన్నపాటి పరిహారం చేసుకుంటే మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లోనూ మరు జన్మలో పితృదోషం అన్నది కంటిన్యూ కాకుండా ఇక్కడతోటి ఈ జన్మతోటి పితృదోషాన్ని తొలగించుకోవచ్చు. దానికి పరిహారం సూర్యభగవాన్ని ఆరాధించటం, అరసవల్లి సూర్యభగవాన్ని దర్శించుకుని రావటం అన్నది మంచి పద్ధతి. అలాగే ఈ జన్మలో తండ్రిని బాధ పెట్టకుండా, దేనికి ఇబ్బంది పెట్టకుండా తండ్రిని బాగా చూసుకున్నట్టయితే కనుక పితృదోషం ఇండైరెక్ట్గా తొలుగుతుంది. తొలగటం అంటే ఈ జన్మలో మొత్తం తొలగిపోతుందని నేను అంటలా. పితృదోషం అన్నది కంటిన్యూ కాకుండా ఆ దోషాన్ని ఎంతో కొంత తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది. పితృదోషాన్ని జాతచక్రం ఉన్నదాన్ని మొత్తం పూర్తిగా తొలగించడం అన్నది అసంభవం. సూర్యభగవాన్ని ఆరాధించిన ఇప్పుడు ఈ జన్మలో తండ్రిని బాగా చూసుకున్నట్టయితే కనుక ఆ పితృదోషం ఈ జన్మతోటి ఆగుతుంది. లేనట్టు అయితే కనుక ఈ జన్మలో కూడా పితృని ఇబ్బంది పెడితే కనుక మరు జన్మలో కూడా పితృదోషం కంటిన్యూ అవుతుంది. ఈ పద్ధతిని పాటించి సూర్యభగవాన్ని ఆరాధించటం, నిత్యం సూర్య నమస్కారాలు చేసుకోవటం, వీలైనప్పుడు సంవత్సరానికో రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో అరసవల్లి సూర్యభగవాన్ని దర్శించుకోవటం, పితృసేవ చేసుకోవటం అన్న నియమాలు పాటిస్తే కనుక ఖచ్చితంగా జాతకునికి మరు జన్మలో పితృదోషం ఇబ్బందులు తొలగుతాయి. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. ఆచరించండి, మంచి ఫలితాన్ని పొందండి. శుభం.